ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన డైరెక్టర్ అనిల్ రావిపూడి megastar chiranjeevi గారితో తన తదుపరి సినిమాని ప్రకటించినప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే megastar chiranjeevi గారు 70 వసంతంలోకి అడుగుపెట్టారు. ఆ టైంలో మెగా 157 సినిమా యొక్క టైటిల్ రివీల్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మన శంకర వరప్రసాద్ గారి సినిమాతో మన ముందుకు రాబోతున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. మరోవైపు లేటెస్ట్ గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు. అదిరిపోయే లుక్తో megastar chiranjeevi గారు నిజంగా 70 ఏళ్లలాగా లేకుండా 30 ఏళ్ల కుర్రాడిలా ఉన్నట్లు చూపించారు. దీంతో చిరంజీవి గారి అభిమానులు ఫుల్ ఖుషీగా ఉండగా మరోవైపు సెలబ్రిటీలు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా మోహన్ బాబు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు megastar chiranjeevi గారిని చూస్తుంటే 20 ఏళ్ల కుర్రాడిలా కనపడుతున్నారు. నిజంగా చిరంజీవి గారిని అలనాటి రోజులు గుర్తు చేశారు. ఈ సంక్రాంతికి కొత్తలుడు సిద్ధమయ్యారు. ఈసారి కుమ్మేయబోతున్నారు, చూస్తూ ఉండండి, టాలీవుడ్ రికార్డులన్నీ బద్దలవుతాయి అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట మోహన్ బాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు సైతం వరుస సినిమా షూటింగ్లో తలరిస్తూ వెళ్తున్నారు. ఆయన ప్రస్తుతం మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో బిజీగా ఉండగా వచ్చేడాది సంక్రాంతికి సినిమాని రిలీజ్ చేయనున్నారు. ఆ తర్వాత సమ్మర్కి ఆయన పాన్ ఇండియా సినిమా అయిన సోషల్ ఫ్యాన్సీ సినిమా అయిన విశ్వంబర సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.